దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఇలా జపిస్తే చాలు. రెండు అక్షరాల బీజ మంత్రమిది. సాక్షాత్తు అమ్మవారే వచ్చి మీకు పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. మా గురువు గారు చెప్తున్న ఈ యొక్క పరిహారం మీకు చాలా వరకు కూడాను మంచి బోధన కలగచేస్తుంది. మీ యొక్క స్థితి నుండి మిమ్మల్ని బయటపడేస్తుంది. మీ ఆలోచనలో మార్పు మొదలవుతుంది. రెండు అక్షరాల బీజ మంత్రము చాలా పవర్ఫుల్ అండి. మీరు ఖచ్చితంగా ఈ విధంగా పాటించండి. మీరే చెప్తారు చాలా బాగుందని, సమస్య నుంచి బయటపడ్డామంటూ మీకు మీరుగానే తెలియచేస్తారు. అంతటి పవర్ఫుల్ అండి. కావున తప్పక పాటించండి. మొదటిగా ఒక వైట్ పేపర్ తీసుకోండి, బ్లాక్ కలర్ పెన్ తీసుకోండి. బ్లాక్ కానీ లేకపోతే స్కెచ్ మీకు పెన్ కానీ ఏదైనా తీసుకోండి, కానీ బ్లాక్ మాత్రమే యూజ్ చేసుకోండి. ఒకటి మీరు ఏమిటంటే గనక 1 2 3 ఇలా అని మీరు ఇలాగా నెంబర్స్ ని కంటిన్యూస్ గా ఒక 108 ఆ పేపర్ మీద రాసుకోండి. ఒక పేపర్ సరిపోకపోతే ఇంకొక పేపర్ యూజ్ చేయొచ్చు. కౌంటింగ్ ఏమీ ప్రాబ్లం కాదండి. 3 సార్లు ఈ మంత్రాన్ని చెప్తూ ఒక్కసారి రాయండి. ఆ పవర్ఫుల్ మంత్రము ఏమిటంటే తారామా యొక్క మంత్రము త్రీం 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 3 సార్లు ఇలా రాయండి. అదేవిధంగా రెండవసారి రాసేటప్పుడు త్రీం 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 మరలా రెండవసారి రాయండి. త్రీం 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 మరలా మూడవసారి రాయండి. ఒకసారి ఈ ప్రాసెస్ ని ట్రై చేయండి. తర్వాత ఈ పేపర్స్ ని మీ పూజ గదిలో ఉంచొచ్చు, లేదా ఏదైనా చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ వేసేయండి. మనం తారామా యొక్క గ్రీన్ తారా మంత్రము, రెడ్ తారా మంత్రము, ఎల్లో తారా మంత్రము ఇలా మనం చాలా మంత్రాలు యూజ్ చేశాము. మనం లాస్ట్ గా ఏమిటంటే గనక ఈ యొక్క తారామ మాత చాలా పవర్ఫుల్ అని తెలియచేస్తూ చెప్పాము. ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆవిడకు సరెండర్ అయితే చాలండి. అమ్మ చూపే అద్భుతాలు అనేకము. త్రీం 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 అని ఇలా మీరు 3 సార్లు జపిస్తూ ఒక్కసారి రాయండి. మరుసటి రోజు ఈ మంత్రాన్ని మీరు మార్నింగ్ అయినా నైట్ అయినా ఎప్పుడైనా మీరు 108 సార్లు చాంట్ చెయ్యండి. మీరు జస్ట్ ఒక 10 నిమిషాలు అయితే సరిపోతుంది. ఎందుకంటే వన్ వర్డ్ మంత్ర కాబట్టి త్రీం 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 ఇలా మీరు అనుకుంటూ చాంట్ చేస్తూ ఉండండి. మీ కోరికను మనసులో నిలుపుకొని ఇంటెన్షన్ తో చాంట్ చేయండి. మనస్ఫూర్తిగా చాంట్ చేయండి. తారామాకి సరెండర్ అవ్వండి. ఎన్ని రోజులు చేయాలి అంటే గనక 41 రోజులు చేయండి. ఎటువంటి రూల్స్ అయితే లేవండి. పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు అయినా నాన్ వెజ్ తిన్నవాళ్ళు అయినా చేయొచ్చు. కొంతమందికి చిన్న చిన్న కోరికలు ఉంటే 41 రోజుల్లోనే నెరవేరిపోతాయి. మీరు ఈ మంత్రాన్ని ఎప్పుడు చాంట్ చేయాలన్నా ఒక గ్లాస్ వాటర్ పట్టుకోండి, లేకపోతే మీ ఎదురుగుండా పెట్టుకోండి. 108 సార్లు ఈ విధంగానే త్రీం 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 అని జపించిన తర్వాత ఆ వాటర్ ని తాగేయండి. ఈ టెక్నిక్ చాలా పవర్ఫుల్ అండి, 100% పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని మనసులో కూడా చాంట్ చేయొచ్చు, లేదా ఒక డైరీ కానీ ఒక చిన్న బుక్ కానీ తీసుకోండి. మనం ఏమిటంటే ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అండి. మంత్రాలు, బీజ మంత్రాలు చాలా వరకు పవర్ఫుల్ గా పనిచేస్తాయి. కావున మీరు ఒక బుక్ లో కూడా ఈ విధంగా నోట్ చేసుకోండి. ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు, కౌంటింగ్ అనేది ఏమీ లేదండి. త్రీం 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 అని రాసుకోండి. ఆ విధంగానే మీరు మనసులో కూడా అనుకోండి. ఇంకొక పద్ధతి ఏమిటంటే ఒక వైట్ పేపర్ మీద ఒక ఎనర్జీ సర్కిల్ ని గీయండి. ఇంకొకటి ఏమిటంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి, అందులో ఒక సర్కిల్ ని గీయండి. బ్లూ కలర్ పెన్ కానీ రెడ్ కలర్ పెన్ తో కానీ ఒక సర్కిల్ గీయండి. అలా గీశాక మీరు ఈ మంత్రాన్ని అంటే త్రీం అని రాసి ఆ సర్కిల్ మీద ఒక గ్లాస్ లో వాటర్ కానీ లేకపోతే వాటర్ బాటిల్ నిండా వాటర్ ని తీసుకోండి, దాని మీద పెట్టండి. ఆ మంత్రమే ఆ యొక్క ఎనర్జీ ఆ వాటర్ కి ఇస్తుంది. తర్వాత మీరు ఏమిటంటే మనసులో త్రీం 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 అని అనుకోండి. మీరు ఇష్ట దైవాన్ని కోరుకుంటూ లేదా తారామ మాతను మీరు మనస్సులో ధ్యానిస్తూ ఈ విధంగా త్రీం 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 అని 3 సార్లు చాంట్ చేయండి. ఆ యొక్క వాటర్ కి ఎనర్జీ వస్తుంది. తరువాత వాటర్ ని తాగేయండి. మీ ఇంట్లో ఎవరికైనా హెల్త్ పరమైన ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళకి బాగోవడం లేదు అనుకున్నప్పుడు ఈ గ్లాసు వాటర్ ని తీసుకుని మీరు త్రీం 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 అని 108 సార్లు చాంట్ చేయండి. ఆ తర్వాత ఆ వాటర్ ని వారి చేత తాగించండి. అదేవిధంగా మీరు ఒక స్పెసిఫిక్ పర్సన్ ని కోరుకుంటున్నారు, అప్పుడు కూడా మీరు ఆ పర్సన్ నేమో తలచుకుని మీరు ఈ వాటర్ ని పట్టుకుని ఈ బీజ మంత్రాన్ని 108 సార్లు చాంట్ చేయండి. తరువాత వాటర్ ని తాగండి. మీరు కోరుకున్న వ్యక్తితో మీకు రిలేషన్ కుదురుతుంది. వివాహం జరగాలి అనుకున్నా ఇదే విధంగా చేయండి. రిలేషన్షిప్ లో మంచిగా స్ట్రాంగ్ గా ఉండాలన్నా మీరు ఈ టెక్నిక్ ని యూజ్ చేయండి. మీరు ఒక్కసారి ట్రై చేస్తే చాలు, అద్భుత ఫలితాలు చూస్తారు. చాలా సింపుల్ అండి, ఈజీ మంత్ర అనమాట. పూర్తిగా నమ్మకంతో చేయండి, అమేజింగ్ రిజల్ట్ చూస్తారు. చూసారు కదండి, మీకు ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా, భరించలేని బాధల్లో ఉన్నా వెంటనే గురువు గారికి కాల్ చేసి మీ సమస్యను పూర్తిగా తెలియచేయండి. గురువు గారు సంపూర్ణ పరిహారాలు అందిస్తారు. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.